బీసీ ప్రజలారా, ఇక్కడ ట్రాఫిక్ డైవర్ట్ అవుతుంది. హైడ్రా దాని పని అది చేసుకుంటూ పోతుంది. మనం ఎక్కడా కబ్జాలు చేయలేదు. ఇక ఆ త్యాగం అసలే చేయలేరులే. నోటికాడి బువ్వ గుంజుకుంటూనే మనం కనీసం మాట్లాడలేని వాళ్ళం. ఇక భూములు కబ్జా చేస్తాం, కానీ మనకెందుకు ఆ పని? ఎవడో కబ్జా చేస్తే వాటిని కూలగొడుతురు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అది మంచిగానే ఉంది. ఆ జాగాలే ఇంకా అన్ని జిల్లాలలో కూడా ఆ పని చేయాలి. జర దయచేసి మా సూర్యాపేటకు కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నా. అది పక్కకు పెడితే ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం, బీసీలకు రిజర్వేషన్లు కావాలి, తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరగాలి, ఆ తర్వాత 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కేటాయించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం ఇక్కడ. ఆ రోజు రాహుల్ గాంధీ అన్నాడు, రేవంత్ రెడ్డి అన్నారు, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా అన్నది. కామారెడ్డి సాక్షిగా వాళ్ళ మేనిఫెస్టోలో 16వ పేజీలో వాళ్ళు తెలియజేయడం జరిగింది, బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తారు 42% స్థానిక సంస్థల్లో అని చెప్పి. ఇప్పుడు దీని గురించే మాట్లాడుకోవాలి. దయచేసి మీరు ఎక్కడ కూడా మోసపోవద్దు. అదేదో హైడ్రా పని హైడ్రా చేస్తుంది, మనకు సంబంధం లేదు. మనం అసలు కబ్జాలు చేయలేదు, మన భూములు కావాయి. వాడెవడో కబ్జా చేసిండు, వాని భూములు కూలగొడుతురు, మంచిగానే ఉంది, అట్లా జరగాల్సిందే, మంచిగానే ఉంది, ఆ పద్ధతి బాగానే ఉంది. ఇక దాన్ని పక్కకు పెడితే మన టార్గెట్ ఏంది, 2029లో మనం ఏంది, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ఏంది. ఫస్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు తీసుకుంటే 42% మనకు బీసీలకు రిజర్వేషన్లు కేటాయించవలసిన అవసరం ఉంది. దీని గురించి కొట్లాడాలి. వాళ్ళు 6 నెలల్లో కేటాయిస్తామని చెప్పారు కాంగ్రెస్ పార్టీ. 6 నెలలు దాటింది, 8 నెలలకు వచ్చేసింది, 8 నెలలు కూడా దాటింది. దీని మీద ఫైట్ చేయాలి. లేని ఎడల కులగణన చేయకుండా మరి 42% రిజర్వేషన్లు ఇచ్చినట్లయితే ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. మన కులగణన కావాలి, మెయిన్ ఇంపార్టెంట్ కులగణన. ఎందుకంటే రేపన్నాడు మనం కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. అందుకనే కులగణన కావాలి కనుక ముఖ్యంగా మనం కులగణన గురించి కొట్లాడాలి, 42% రిజర్వేషన్లు తెచ్చుకోవాలి. అది ఒక భాగం. 2029లో మనం బీసీ ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేది మన కోరిక. బీసీనే ముఖ్యమంత్రి కావాలి. ఇంకా ముందస్తు ఎన్నికలు వచ్చినా సరే బీసీనే ముఖ్యమంత్రి కావాలి. ఇంకేది జరిగినా బీసీనే ముఖ్యమంత్రి కావాలి. ఇది ఆలోచన చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏదో ఎవరో ఏదో కూలగొడుతురు, మనకు సంబంధం లేదు, కూలగొట్టని అది కానీ హైడ్రా పని హైడ్రా చేసుకుంటూ పోతుంది, మన పని మనం చేసుకుంటూ పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరు నిరాహార దీక్షలు, నిద్ర, ఆహారం బంద్ చేసి మీరు మీ బాడీలను ఆగం చేసుకోకండి. దృఢంగా ఉండండి, బలంగా ఉండండి, ఎదురుని ఢీకొట్టే విధంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. మనం ఈ రానున్న రోజుల్లో మనమెంత మనకెంత ఈ రెండు నినాదాలతో ముందు పోవాల్సిన అవసరం ఉంది కూడా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఇక్కడ చదువు మంచి చదువు దొరుకుతుంది, ఇక్కడ వైద్యం మంచి వైద్యం దొరుకుతుంది, బీసీలకు బహుజనులకు మంచి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సంక్షేమ ఫలాలు ఎవరికి ఎంత శాతం దక్కాలో అంత శాతం దక్కుతుంది. ఇక్కడ బీసీలు ముఖ్యంగా అన్యాయం జరుగుతుంది. ఎట్లా అంటే ఉద్యోగాల కాడ తగు శాతం రిజర్వేషన్ లేక ఆగమాగం అవుతుంది. ఇంకా ఈడబ్ల్యూఎస్ వచ్చిన కాంచి ఉన్న కొలువులన్నీ వాళ్ళే కొట్టుకోబోతున్నారు అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ మేధావులారా, ఎంత అన్యాయం జరుగుతుందంటే అంత అన్యాయం జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామాలల్లో, పల్లెలల్లో, పట్టణాలలో మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. బీసీలకు ఈడబ్ల్యూఎస్ ద్వారా ఎంత అన్యాయం జరుగుతుందో. వాళ్ళకు ఒక కొలువు వచ్చేది ఉంటే ఇప్పుడు 10 కొలువులు కొట్టుకపోతుర్రు. మనకి 27 వచ్చేది ఉంటే 10 కూడా రావట్లేవు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా, ఆగం కావద్దు, తెర్లు కావద్దు, ఆలోచన చేయాలి. ఆలోచనతో ముందు పోవాలి. రానున్న రోజుల్లో మనం ఏంది, ఇప్పుడు ప్రజెంట్ మనం ఏంది, స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ఎట్లా రావాలి, మనం ఎట్లా పోవాలి ముందుకు. జనరల్ స్థానాల్లో, ప్రతి జనరల్ స్థానంలో బీసీలు పోటీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్న మిత్రులారా. ఇక రానున్న రోజుల్లో 2029లో బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.